జూనియర్ ఎన్టీఆర్ ఒక అద్భుతమైనటువంటి గౌరవాన్ని తన మొదటి అభిమానికి ఇచ్చుకొచ్చారు. ఆదోని పట్టణం ఏదైతే ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఆదోని పట్టణానికి చెందినటువంటి ముజీబ్ అహ్మద్ని ప్రత్యేకించి గుర్తు చేసుకున్నారు. ఏదైతే వార్ టూ సందర్భంగా ఆదివారం రాత్రి హైదరాబాద్లో ఎన్టీఆర్ హృతిక్ రోషన్ నటించిన War two cinema pre release event సందర్భంగా ఎన్టీఆర్ ప్రత్యేకించి ఈ పాయింట్ని పెట్టుకొచ్చారు. తను ముందు బాలరామాయణంలో చేశాడు, అప్పుడు వేరు. ఆ తర్వాతన హీరోగా చేసిన తొలి సినిమా నిన్ను చూడాలనే చిత్రం, అది రామోజీ గారు తీసినటువంటి సినిమా. నిన్ను చూడాలనే చిత్రంతో హీరోగా నా కెరీర్ మొదలైంది. రామోజీరావు గారు తన బ్యానర్లో నన్ను పరిచయం చేశారు. భౌతికంగా ఆయన లేకున్నా ఆయన చల్లని చూపు మన పైన ఎప్పటికీ ఉంటుంది. మూవీ ఓపెనింగ్ కార్యక్రమానికి నా పక్కన నాన్నగారు, అమ్మ తప్ప అసలు ఎవరూ లేరు. మొదటిసారి నన్ను కలిసిన అభిమాని ఆదోనికి చెందిన ముజీబ్ అహ్మద్. అద్దె కార్యాలయం నుంచి బయటకు వస్తున్నప్పుడు.